నమస్తే అండి, నేను rajak. టార్గెట్ పెద్ద తలకాయ జగన్మోహన్ రెడ్డి గారు. సో అర్థమవుతుంది కదా, సుప్రీంకోర్టులో ఈయన బెయిల్ కేసులకు సంబంధించి బెయిల్ మీద ఉన్నారు కదా, దానికి సంబంధించినటువంటి విచారణ అయితే జరగడం అయితే జరిగిందనమాట. వింత ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఇప్పుడు అరెస్టు ఒకవేళ చేయాలనుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారికి లాగా ఏదో డమ్మీ కేసు బొమ్మి కేసు ఏవో పెట్టేసి ఒక 50 రోజులు 60 రోజులు జైల్లో ఉంచేటట్టు కాదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని పెడితే కనుక గట్టిగా పటిష్టమయంగా ఉండే విధంగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి అనమాట. గట్టిగా టార్గెట్ చేసినారు. జగన్ బెయిల్ రద్దుపై సుప్రీంకోర్టులో విచారణ జరగగా దానికి సంబంధించి వాయిదా వేయడం జరిగిందనమాట. న్యాయమూర్తి దీనికి సంబంధించి ఏమన్నారంటే, వైసీపీ అధినేత ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు విచారణలో కీలక పరిణామం అయితే చోటు చేసుకుందనమాట. సుప్రీంకోర్టులో అక్రమాస్తుల కేసు విచారణ నుంచి జస్టిస్ సంజయ్ కుమార్ తప్పుకున్నారు. జగన్ కేసుల విచారణ నుంచి తప్పుకుంటున్నట్లు ఆయన ప్రకటించడం జరిగింది. సిబిఐ, ఈడీ కేసులను విడివిడిగా లేదా సమాంతరంగా విచారించినప్పటికీ సిబిఐ కేసుల్లో తీర్పు తర్వాతే ఈడీ కేసుల్లో తీర్పు ఇవ్వాలని 2022 నవంబర్లో తెలంగాణ హైకోర్టు తుది తీర్పు ఇచ్చింది. దీన్ని సవాలు చేస్తూ గత ఏడాది మే నెలలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రద్దుపై సుప్రీంకోర్టులో విచారణ ఇప్పుడు వాయిదా పడింది. న్యాయమూర్తి justice Sanjay Kumar not before me అనడంతో విచారణ వేరే ధర్మాసనానికి బదిలీ చేయడం అయితే జరిగిందనమాట. డిసెంబర్ 2వ తేదీన జస్టిస్ అభయ్ ఎస్ ఓకా ధర్మాసనం ముందు విచారణకు సిజేఐ సంజీవ్ ఖన్నా ఆదేశించారు. గతంలో కూడా జస్టిస్ సంజయ్ కుమార్ తన ముందు ప్రస్తావించొద్దని చెప్పిన పొరపాటుని ఈరోజు లిస్ట్ అయినట్లుగా సిజేఐ సంజీవ్ ఖన్నా తెలిపారు. జగన్ బెయిల్ రద్దు చేయాలంటూ టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈరోజు CJI chief justice of India Sanjiv Khanna నేతృత్వంలో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఇవాళ ధర్మాసనంలోని మరో న్యాయమూర్తి సంజయ్ కుమార్ పిటిషన్ను విచారణకు సుముఖత చూపించకపోవడంతో విచారణ వాయిదా పడింది. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణ వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని కూడా రఘురామ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన జస్టిస్ అభయ్ ఎస్ఓ ఓకా ధర్మాసనమే విచారణ జరుపుతుందని సిజేఐ సంజీవ్ ఖన్నా తెలిపారు. జగన్ బెయిల్ రద్దు చేయాలంటూ ఎంపీ రఘురామకృష్ణంరాజు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసింది. సో ఇదనమాట మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి నుంచి అన్ని దారులు కూడా ఆల్మోస్ట్ మూసే విధంగా అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనందరికీ కూడా తెలుసు రఘురామకృష్ణంరాజు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి బంధం బాంధవ్యం గురించి. ఎందుకంటే అత్యద్భుతమైన ట్రీట్మెంట్ అయితే రఘురామకృష్ణంరాజు గారు గత 5 సంవత్సరాల్లో పొందడం అయితే జరిగిందనమాట. ఆయన చివరాఖరికి సొంత నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టేసి ప్రజలతో మమేకం కాలేనటువంటి ఒక సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయింది. అదేవిధంగా ఆయన చెప్పిన దాని ప్రకారమే ఆయన్ని అక్రమ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టి చాలా ఇబ్బందులు పెట్టారనేది కూడా, దానికి సంబంధించి కూడా ఎవరు కొట్టారు ఏం చేశారనే దాని మీద కూడా ఆల్రెడీ ఇప్పుడు పోలీసులకి సంబంధించి కూడా విచారణలు అది ఇది అన్నీ కూడా జరుగుతున్నాయి అనమాట. మొత్తానికి చెప్పాలంటే ఓ పక్క వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా విభాగం అంతా కూడా కొలాప్స్ అవుతున్నటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా వాళ్ళు కనిపించట్లేదు. ఎందుకంటే బూతులతో కూడినటువంటి పోస్టులు కదా. సో అవి ఒక పక్క, రెండో పక్క జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అక్రమాస్తులకి సంబంధించి ఎంక్వైరీ త్వరగా చేయండి, అదేవిధంగా విచారణ త్వరగా చేయండి, విచారణ పూర్తి చేయమని చెప్పేసి అన్ని రకాల నుంచి వస్తున్నాయి అనమాట. ఏకంగా కోర్టులో కేసులు నడుపుతున్నారు. మొత్తానికి అయితే అన్ని మార్గాల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అన్ని మార్గాల్ని బెయిల్ కనుక రద్దు అయితే కనుక వైసీపీ పార్టీని ఆదుకోవడం ఎవరి తరం కూడా కాదు. ఎందుకంటే లాస్ట్ టైం ఈయన జైల్లోకి పోయినప్పుడు షర్మిల గారు ఉండి కష్టపడి రోడ్ల మీద తిరిగి పార్టీకి ఒక ఊపిరి అనేది పోసినారు. కానీ ఈ రోజున అలా పోయడానికి ఎవరున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు మీద కేసు, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మెయిన్ పిల్లర్స్ అన్నిటి మీద కేసులు ఆల్మోస్ట్ పడబోతున్నాయి అన్నట్టుగా తెలుస్తుంది. సో అంటే దీన్ని బట్టి చూసుకుంటే కనుక ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆయన కొడుకు వచ్చాడు బయటికి, pawan kalyan గారు అండదండలుగా నిలబడ్డాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి లోనకి తీసుకెళ్తే కనుక వైసీపీ పార్టీ అనే పార్టీని పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్రంలో బతకడం కష్టమని చెప్పొచ్చు.